నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. లక్ష్మి.
ఏమైందమ్మా అసలు ఇక్కడ రావడం కారణం ఏంటి?
ఇంట్లో బంగారం పోయిందంటే 5 నెలలు అయింది.
బంగారం పోవడం ఏంటమ్మా అసలు? ఎక్కడుంటారు మీరు?
మేము కాచిగూడలో ఉంటాము. షాప్ ఉంటుంది మాకు, కిరాణా షాపు. హోలీ పండుగ రోజు మేము షాపు ఫుల్ రెస్ట్ ఉన్నందుకు షాప్లో ఉన్న 3:15కి నేను ఇంట్లో నుంచి తాళం వేసుకొని బయలుదేరిన.
మధ్యాహ్నం
మధ్యాహ్నం 8:30కు మా కోడలు మా కొడుకు 8:30కి ఇంటికి వచ్చారు. వచ్చే వరకు ఇంటి తాళాలు ఇరగొట్టారు, బీరువా ఇరగొట్టి మొత్తం ఉన్నదంతా దోసుకోపోయిండు.
ఎన్ని గ్రాములు ఉంటుందమ్మా బంగారం? ఎన్ని తులాలు ఉంటుంది?
36 తులాల బంగారం, 30 తులాల ఎండి, 50,000 పైసలు మొత్తం పక్కోడే లూటి చేసిండు.
బా మరి
చేసి మేము అన్ని కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి అప్పటికప్పుడే పోయి ఇచ్చినాము, చేసినాము. రాత్రి 2 గంటల వరకు ఇదైంది. కానీ ఇప్పటి వరకు మాకు ఏ న్యాయము జరగట్లేదు. ఎక్కడ పోయినా
ఏమంటున్నారమ్మా పోలీసు వాళ్ళు? ఏమంటున్నారు? వచ్చి ఎంక్వైరీ చేశారు ఇంటికి వచ్చేమన్నా?
చేశారు, అన్నీ చేశారు, అన్ని పోయి పెట్టారు. చేసినా కానీ మాకు న్యాయం ఎక్కడ దొరకట్లేదు. పోతే మర్చిపోమంటున్నాడు డీసీపీ అయితే మమ్మల్ని, బంగారం మర్చిపోమంటున్నాడు మమ్మల్ని.
మర్చిపోమంటున్నాడా?
నీకు వయసు ఉంది కదా సంపాదించండి, ఇప్పుడు సంపాదించే పరిస్థితిలో మేము ఉన్నామా?
ఏడోమాకన్నా?
మేము ఎంత కష్టపడి మేము ఎంత చేసి దాచుకున్న పైసలు
అవునవును, ఎంతో కష్టపడితేనే అంత సంపాదించుకున్నారు, మరి కష్టం లేకుండా ఏమొస్తుంది?
పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాం. కానీ మాకు న్యాయం అనేది జరగట్లేదు అసలు. తిరిగినలే, తిండి లేక, తిప్పలేక, నీ సమస్యగా ఇట్లా ఇప్పుడు నడవని కూడా చేత కావట్లేదు నాకు.
అమ్మ ఎవరిమైనా మీకు ఏమన్నా అంటే తెలిసిన వాళ్ళు ఏమన్నా అవమానిస్తున్నారా?
ఏమి అనుమానం అంటే పక్కోడే చేశాడు, వాడే ఒప్పుకున్నాడు.
అనుమానిస్తున్నారా?
అన్ని చేసినాము, అన్ని పట్టించాము, అన్ని విధాలు మేమే పట్టించాము. అయినా మాకు ఏ న్యాయము జరగట్లేదు. పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు వాళ్ళు ఏకమైపోయారు, దొంగలు పోలీసులు
అంటే దొంగ దొరికింది కానీ వీళ్ళు పట్టించుకోవట్లే.
పట్టించుకుంటలేరు, వాళ్ళు వాళ్ళు ఏకమైపోయారు.
మరి 5 నెలలు అవుతుంది అంటున్నారు. praja darbarకి ఫస్ట్ టైం వచ్చారు, ఎప్పుడు ఇంకెంత ముందులో వచ్చారా?
ఫస్ట్ సారి వచ్చాము, ఇంకా మాకు ఇప్పుడు అన్ని కాగితాలు ఇచ్చేసి వచ్చాము.
మరి ఏమంటున్నారమ్మా?
నా పేరు పవన్ అండి. నేను కాచిగూడలో పిఎస్లో ఎఫ్ఐఆర్ అనేది 24th మార్చ్న రిజిస్టర్ చేశాను, గోల్డ్ లాస్ అయిందని చెప్పేసి. అయినా నాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. ఎండ్ ఆఫ్ the day మాకు రీసెంట్గా డిపార్ట్మెంట్ వాళ్ళే వేరే వాళ్ళ త్రూ తెలిసింది ఏంటంటే, గోల్డ్ అనేది అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు పంచేసుకున్నారంట, దొంగలు పోలీసులు ఏకమైపోయారు, ఇంకా మాకు రాదు మర్చిపో. ప్రతిసారి డే 1 నుంచి గోల్డ్ పోయినప్పటి నుంచి నేను అందరి దగ్గర ఫాలో అవుతున్నాను. డే 1 నుంచి చేస్తామనే మాట అనట్లేదు, మర్చిపోమనే చెప్తున్నారు మమ్మల్ని. గోల్డ్ మీరు మర్చిపోండి, మీకు రాదు అంటున్నారు. అంటే మాకు ఒక జస్ట్ అమ్మ ప్రయత్నిద్దామని ఒక మాటనే చెప్పాలి కదా, లేదా ఏదైనా చేస్తామని. డే 1 నుంచి మమ్మల్ని ఒక నెగ్లిజెంట్ అంటే నెగ్లిజెన్సీ బాగా చూపిస్తున్నారు మా కేసులో. వాళ్ళు దొంగలను కూడా నేనే పట్టించానండి.
అంటే దొంగలు దొరికారు అంటున్నారు కదా అమ్మగారు మరి.
దొంగలని పోలీస్ వాళ్ళు పట్టుకోలే, పోలీస్ వాళ్ళకి మేమే ఇంకా సహకరించి అన్ని ఎవిడెన్సెస్తో సహా పట్టించాం. ఆయన మర్చిపోమంటున్నారండి.
మరి ఏమంటున్నారు మరి వాళ్ళు?
అందుకే ఇప్పుడు నేను ఎవిడెన్సెస్తో సహా నేను ప్రజావాణికి ఇప్పుడు వచ్చి ఇప్పుడు అన్నీ ఇచ్చాను. ఇప్పుడు నేను ఇప్పుడు ఓటీపీ వస్తుంది.
మరి ఏమన్నారు ప్రజావాణిలో?
ఓటీపీ వచ్చాక మళ్ళీ మమ్మల్ని అడిషనల్ మన కమిషనర్ని కలవమంటున్నారు. కమిషనర్ కూడా కలవమని చెప్తున్నారు సార్.
అంటే అన్న 5 నెలల నుంచి 5 నెలలు అవుతుంది మీ బంగారం పోయి. అంటే ఇంత ముందర ఎందుకు రాలేదు prajavani వరకు ఎంత జరుగుతున్నా కూడా మీరు?
మమ్మల్ని తిప్పించుకుంటున్నారు, అక్కడికి వెళ్ళి ఇటురా అప్పుడు రా ఇటురా అని తిప్పించుకుంటున్నారు, కుక్కలా తిప్పించుకుంటున్నారు. మా పనులు అయితే అవ్వట్లేదు. ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకు వాళ్ళు చెప్పిందంతా మేము గుడ్డిగా నమ్మాము. వాళ్ళు మమ్మల్ని నయవంచకం చేశారు మమ్మల్ని.
అంటే ఇప్పుడు మీకు పోలీసులు చెప్పారు కదా బంగారం దొంగ, వాళ్ళ పేరు చెప్పగలుగుతారా? వాళ్ళ క్యాడర్ ఏంటి అసలు?
అంటే అది వాళ్ళ క్యాడర్స్ అవన్నీ చెప్పలేను, ఎందుకంటే నేను డైరెక్ట్ లోపల ఎవిడెన్సెస్తో బయట అక్కడ నేను సిపి గారు అడిషనల్ సిపికి చూపించాకే బయట రివీల్ చేయగలుగుతాను.
ఓకే.
సో ఆల్రెడీ నేను అక్కడ ఆల్రెడీ లోపల ఇచ్చేసాను కూడా. సో వాళ్ళు ఇప్పుడు ఆన్ the దాని మీద వర్క్ అనేది చేస్తున్నారు.
మరి న్యాయం 5 నెలల నుంచి జరగలేదు అన్నారు, మరి ఇప్పుడు ఏమైనా జరిగే అవకాశం ఉందంటారు? బంగారం ఆల్రెడీ బంద్ చేసుకున్నామని చెప్తున్నారు పోలీసులు దొంగలు కలిసి, మరి న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మీ మీడియా మిత్రులతో ఇదే ఇప్పుడు నాకు ఇప్పుడు వచ్చి నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూడా కారణం ఇదే, నాకు న్యాయం కావాలని చెప్పేసి. Because మన revanth reddy సార్ దగ్గరికి వరకు వెళ్తే రేవంత్ సార్ ఏమైనా యాక్షన్ తీసుకుంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు ఫ్యూచర్లో నన్ను ఏమైనా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఇంకా కొన్ని చెప్పలేను బయటికి.
ఓకే.
మళ్ళీ రేపొద్దున నన్ను ఏదైనా గ్రడ్జెస్ పెట్టుకుని ఏం చేస్తే
ఓకే. అంటే మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎలాంటి పరిపాలన ఉన్నాం మరి ఎందుకు చేస్తారంట?
సార్ మీకే తెలియాలి సార్. నేను దొంగను పట్టుకున్న తర్వాత రికవరీ ఎందుకు చేయట్లేదు? 5 నెలల నుంచి ఛార్జ్ షీట్ అనేది వేయలేదు నా కేసుకి. దొంగ దొరికాక ఛార్జ్ షీట్ అనేది వేయాలి. 5 నెలల నుంచి ఛార్జ్ షీట్ వేయలేదంటే మీకే అర్థం కావాలి మన డిపార్ట్మెంట్ ఎంత లేజీ ఉందో. కాచిగూడ పోలీస్ వాళ్ళు.
ఎంత బంగారం ఉంది మొత్తం? ఎంత అంటే ఎంత వాల్యూ చేసిద్దా బంగారం?
సార్ నాది వర్త్ గోల్డ్ పోయింది 34.5 తులా గోల్డ్ సార్. అయితే వీళ్ళు డే 1 నుంచి చెప్తే అది వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు 5 తులాలు 10 తులాలు అని పెద్ద ఆఫీసర్స్కి రాంగ్గా గైడ్ చేస్తున్నారు అంతా. సిపి గారికి కూడా రాంగ్గా గైడ్ చేశారు, డీసీపీ గారికి రాంగ్గా గైడ్ చేశారు. తర్వాత ఏమైందో తెలియదు, బట్ డీసీపీ వాళ్ళు ఏసీబీ వాళ్ళంతా మమ్మల్ని ఇంకా మర్చిపోమనే చెప్తున్నారు గోల్డ్ కోసం. సిపి గారికి అయితే సార్ బిజీ ఉన్నారు కాబట్టి శ్రీనివాస్ సార్తో అంత ఇంటరాక్షన్ అనేది అవ్వలేదు. బట్ వాళ్ళని ఒకసారి కలిశాను, పిటిషన్ రాసి అయితే ఇచ్చారు, ఇచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ లేదు.